ఎలా ఉంది పాలన? ఈ రెండేళ్ళలో chandrababu naidu గారి పాలన ఎలా ఉంది?
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా సామాన్య ప్రజల్ని అలాగే ysrcp కేడర్ని కూడా లేనిపోని అనవసరమైనటువంటి కేసులు బదనాయించి జైలు పాలు చేసి వాళ్ళ రాక్షస ఆనందాన్ని పొందుతున్నారు తప్ప ప్రజలకు మనం ఏం చేద్దాము, ప్రజలకు ఏం అవసరం, అసలు మనం పరిపాలన ప్రజల కోసం చేద్దాము, మనల్ని ప్రజలు ఎన్నుకున్నది వారి యొక్క సేవ చేయటం కోసం అంటే వాళ్ళు అసలు మర్చిపోయారు. ప్రజలకి సేవ చేయాలనే విషయాన్ని మర్చిపోయారు. మర్చిపోయి సేవని సర్వీస్ని పక్కన పెట్టేసి ప్రజా సమస్యలనే పట్టించుకోకుండా ఎంతసేపటికి కూడా ysrcp 2029లో ఎక్కడ అధికారంలోకి వస్తుందో అని ముందు భయపడిపోయి వాళ్ళు ఆ భయంతోనే, కేవలం ఆ భయంతోనే ఈరోజు అంబటి రాంబాబు గారిని కానీ, మన జోగి రమేష్ గారు కానీ, ఇంకెవరినైనా అరెస్ట్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా ముందస్తుగా వాళ్ళు భయంతోనే అరెస్ట్ చేస్తున్నారు. కానీ 2029లో ysrcp గెలుస్తుందని వాళ్ళకి ముందే తెలుసు. తెలిసే ఆ గెలుపు గెలుస్తుందనే భయంతోనే వీళ్ళని అనేక రకమైన తప్పుడు కేసుల్లో బదనాయించి వాళ్ళని జైలు పాలు చేయాలనే ఒక దురుద్దేశంతో రాక్షస ఆనందం పొందుతున్నారు. సైకోలుగా మారిపోయారు. గతంలో 2024 ఎలక్షన్లో ముందు 2022, 23లో సైకో జగన్ సైకో జగన్ అన్న వాళ్లే సైకోలుగా మారిపోయారు. జగన్ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు వారిని అధికారంలో తీసుకొస్తాయని కేవలం ఆ భయంతోనే వాళ్ళు అసత్య ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు, అలాగే బోగస్ ప్రచారాలు అన్నమాట. జగన్మోహన్ రెడ్డి ఫోటో పట్టాదారు పాస్బుక్ మీద వేస్తే జగన్ మీ భూములు మొత్తాన్ని లాగేసుకుంటాడని చిన్న సన్నకారు మధ్య తరగతి రైతుల్ని ప్రలోభపెట్టి అబద్ధ ప్రచారాలని, అసత్య ప్రచారాలని మరి రాష్ట్రంలో అనేక మార్లుగా పదే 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 ఒక్కి నొక్కాలించి వాళ్ళు ప్రసంగించడంతో కొంతమంది ప్రజలు, ఓటర్లు కూడా ఏమో అది కూడా నిజమేమేమో అని వారి యొక్క అసత్య ప్రచారాల్ని ఒక 10% మాత్రమే నమ్మారు. ఆ 10%లో 5% మాత్రమే వారికి ఓటు బ్యాంక్గా బలపడింది. ఆ ఓటు బ్యాంక్ అవటంతోనే కొంచెం మేము వెనకడుగేయడం జరిగింది. అదే అసత్య ప్రచారాలు చేయకుండా వారు కూడా మా ycp ప్రభుత్వం లాగే జగన్మోహన్ రెడ్డి గారి లాగే చేసిన సేవా కార్యక్రమాలు కానీ సత్యంగా నిజాయితీగా వారు కనుక ప్రచారం చేసి ఉంటే వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా గెలిచేవారు కాదు. ysrcp అధికారంలోకి వచ్చేది. వారు ఇప్పటికీ కూడా ఇకనైనా సరే వారి యొక్క వైఖరిని మార్చుకొని మనల్ని ప్రజలు ఎన్నుకున్నారు, ప్రజలకు మనం ఏం చేయాలి అనే ఒక ఆలోచనలో రావాలి. కానీ ఇంకా రాక్షస ఆనందం ఉంది, మరీ ఉన్న కొద్ది రోజు రోజుకి సైకోలుగా మారిపోతున్నారు. దయచేసి మీరు అధికారంలోకి వచ్చింది జగన్మోహన్ రెడ్డి యొక్క అభిమానుల్ని దెబ్బతీయటానికో జైలు పాలు చేయడానికో కాదు. మీరు ప్రజలకు సేవ చేయడం కోసం మీరు అధికారంలోకి వచ్చారు. మీరు ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించింది ప్రజలకు ఏదో మేలు చేస్తారని ఆశించే తప్ప మీ యొక్క రాక్షస ఆనందం పొందుతారని కాదు. ఇకనైనా మీరు అది గుర్తు చేసుకొని ఇక నుంచైనా సరే ఈ 2 సంవత్సరాల పాటు మీరు ఈ రాక్షస ఆనందంతోనే కాలయాపన చేశారు. ఇకనైనా సరే మీ యొక్క బుద్ధిని మార్చుకొని, మీ యొక్క బుద్ధిని ఇకనైనా మార్చుకొని సిగ్గు తెచ్చుకొని మీరు ప్రజలకు సేవ చేస్తూ ప్రజల మన్ననలు పొందాలని, అలాగే ప్రజలతో మంచి ప్రభుత్వం అనిపించుకోండి. కానీ ఇటువంటి సైకో రాజకీయాలు చేసి సైకోలుగా మారకండి. మీరు సైకోలుగా మారాలని కేడర్ని, జగన్మోహన్ రెడ్డి కేడర్ని ఎంత ఇబ్బంది పెడితే, బంతిని ఎంత కిందకు కొడితే అంత పైకి లేస్తుంది అంటారు. అదేవిధంగా మీరు ఎంత జైలు పాలు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా వారు బయటకు వచ్చిన తర్వాత 10కి 100 రెట్లుగా వారు ఇంకా ముందస్తుకు భయపడకుండా, మీ యొక్క ఈ కేసులకి వీటికి భయపడకుండా, జైలుకి భయపడకుండా వారు ఇంకా చాలా ఉత్సాహంతో పనిచేసి 2029లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేంత వరకు కూడా వారు అహర్నిశలు కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారు గెలిపిస్తారని ఈ విషయంగా తెలియజేసుకుంటున్నాను.